ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుట ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. దేవుడే తన ప్రజలను ఎంచుకున్న కారణంగా ఆయన వారితోనే ఉంటాడు. ఏమాత్రం వారిని విడిచిపెట్టడు. తన ప్రేమ కోసం వారిని ఏర్పాటు చేసుకున్నాడు. తానే వారిని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి వారిని ప్రేమిస్తున్నాడు. తన ఆనందం కోసమే ఆయన వారిని ఎంచుకున్నాడు. ఆయన వారిని ఎంచుకున్నాడు కాబట్టి వారిలో ఆనందించడాన్ని కొనసాగిస్తున్నాడు. వారిని విడిచిపెట్టడం అంటే తన ఘనమైన నామానికి అవమానం కలిగినట్టే. ఎందుకంటే తన ఎంపికలో లోపం ఉందనో లేక తన ప్రేమలో నిలకడ లేని వాడనో అందరూ అనుకుంటారు కదా. దేవుని ప్రేమలో మార్పులేని వాడబారని మహిమ ఉంది. ఇంతవరకు ప్రభువు మన ఎడల చూపించిన కృపా కనికరాలను తలపోసుకుంటూ ఆయన మనలను ఎన్నడూ విడిచిపెట్టడనే ధీమాతో విశ్రాంతి పొందుదాం. మనలను తన ప్రజలుగా చేసుకోవడానికి ఇంత ప్రేమ చూపించిన దేవుడు తన కృపను ఎట్టి పరిస్థితిలోనూ వెనుకకు తీసుకోడు. ఇన్ని అద్భుతాలు మన ఎడల చేసింది మనలను విడిచిపోవడానికా? ఆయన కుమారుడు యేసుక్రీస్తు మన స్థానంలో చనిపోయాడు. ఆయన చనిపోవడం వ్యర్థం కాదని నిశ్చయం చేసుకుందాం. ఎవరి నిమిత్తం తన రక్తాన్ని చిందించాడో వారిని ఆయన విడిచిపెట్టేస్తాడా? మనలను తన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని ఇంతవరకు రక్షిస్తూ ఆనందిస్తున్న దేవుడు భవిష్యత్తులో కూడా మనలను బట్టి ఆనందించి దీవిస్తాడు. మన యేసు ప్రేమ మారిపోయేది కాదు. తన సొంత వారిగా మనలను ప్రేమిస్తున్నాడు. చివరి వరకు మనలను ప్రేమిస్తాడాయన.